చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు, వాళ్ళ ప్రభుత్వ విధానాల మీద సీనియర్ నేత మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు నిప్పులు చెరిగారు. చాలా తీవ్రమైనటువంటి విమర్శలు, చాలా ఆవేదనతో కూడినటువంటి వ్యాఖ్యలు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు, ప్రభుత్వ విధానాల మీద చాలా ఆయన చాలా చాలా ఆవేదనతో కూడిన మాటలు మాట్లాడారు. ఆయన అసలు ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఈ రాష్ట్రాన్ని నాశనం చేసేంత వరకు ఊరుకోరా? ఇప్పటికీ అమరావతిలో రైతుల నుంచి 33,000 ఎకరాలు తీసుకున్నారు. రోడ్లు, వాగులు, ఆడ మిగతా ప్రభుత్వ స్థలం అంతా కలిపి 58,000 ఎకరాలు ఉంది. ఆ 58,000 ఎకరాలు చాలదని మళ్ళీ 44,000 ఎకరాలు తీసుకుంటారా? ఏం మీ రియల్ ఎస్టేట్ వ్యాపారాల కోసం ఆ ప్రభుత్వాన్ని నడిపేది? రైతులు భూములు అమ్ముకోవాలంటే వాళ్ళు అమ్ముకోలేరా? రైతుల తరపున మీరు అమ్ముకోవాలన్నా? మీకు అధికారం ఇచ్చింది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కోసం ఇచ్చారా? లేచిన దగ్గర నుంచి ఔటర్ రింగ్ రోడ్ అంటారు, లేచిన దగ్గర నుంచి మెట్రో అంటారు. ఎక్కడెక్కడ మెట్రో వచ్చేది, ఎక్కడెక్కడ ఔటర్ రింగ్ రోడ్డు, ఎవరి ప్రయోజనాల కోసం ఇవన్నీ? ఇంకా దారుణం ఏంటంటే, అనాలోచితం ఏంటంటే, ఈ వీళ్ళు ప్రజలను ఎంత పిచ్చోళ్ళని చేస్తున్నారంటే, హైపర్ లూప్ మీద డిపిఆర్ తయారు చేయాలట. ఏం దుర్మార్గం ఇది, ఏం అనాలోచితం ఇది. అమెరికా, జపాన్, జర్మనీ వాళ్ళకి హైపర్ లూప్ లేదు, ఇక్కడ హైపర్ లూప్ కావాలా? అమరావతి పేరు మీద ఇప్పటికే 31,000 కోట్ల రూపాయలు అప్పు చేసేసారు. మరో 69,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తారట. ఈ రాష్ట్రాన్ని అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు? 40 అంతస్తులు అంటారు, 30 అంతస్తులు అంటారు. పేదల కడుపు నింపేటి వవ్వా. విద్యార్థులు, ప్రజలు, రైతులకు మీరు ఎంత తీవ్రమైన అన్యాయం చేస్తున్నారో అర్థమవుతుందా? 5,000 ఎకరాలలో ఎయిర్పోర్ట్ కడతారా? ఎవరికి కావాలి ఎయిర్పోర్టు? ఇక్కడ పక్కన గన్నవరం ఉందిగా, ఎవరి ప్రయోజనాల కోసం ఎయిర్పోర్టు? శ్రీకాకుళంలో ఇంకో ఎయిర్పోర్ట్ అంటారు. ఉన్నోళ్ళు సంపన్నులు, కార్పొరేట్స్ ఏమంటారు క్యాట్వాక్ చేసాక ఇవన్నీ. 4-5 ఎకరాలు శ్రీకాకుళం, విజయనగరంలో ఉన్న వాళ్ళు విజయవాడ, హైదరాబాద్లో మేస్త్రి పని చేసుకుంటూ ఉన్నారు. ఇదేం ప్రభుత్వం, ఇదేం పాలించడం? ఎట్లా ఏం బుద్ధి పుడితే అది విచ్చల విడిగా ఖర్చు పెట్టుకుంటూ లేచిన దగ్గర నుంచి ఔటరు, మెట్రో, హైపర్లూప్ ఏం సాధ్యమయ్యేటివా ఇవన్నీ? అసలు ఇప్పుడు ఎవరికి కావాలి? రాజధాని కట్టాలి అనుకుంటే పరిపాలనా భవనాల కోసం 2,700 ఎకరాలు సరిపోతుంది. 2,700 ఎకరాలు ఇప్పటికే తాత్కాలికమని కట్టారు. ఇప్పుడు ఆ షెడ్లకు మూతేసి మళ్ళీ శాశ్వతం అని చెప్పి మళ్ళీ అవే కడతారా? ఉన్నవి ఉపయోగించుకోలేరా? ఇంత దారుణం చేస్తారా? రెండు కళ్ళ సిద్ధాంతము అని చెప్పి ఆంధ్రప్రదేశ్ విభజనకు మీరే దోహదపడ్డారు. వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు నేరుగానే వ్యాఖ్యలు చేశారు ఇవన్నీ. రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పి రాష్ట్ర విభజనకు మీరే సహగా దోహదపడ్డారు.
ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వకుండా కేంద్రం నరేంద్ర మోదీ గారు అన్యాయం చేస్తూ ఉన్నా కూడా కనీసం అడిగే పరిస్థితుల్లో కూడా లేరు. ఇప్పుడేమో ప్రజలను మభ్యపెట్టుకుంటూ అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ విచ్చలవిడిగా అప్పులు చేసేసి రాష్ట్రాన్ని అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు అంటూ ఉద్దానంలో కిడ్నీ వ్యాధులతో అంతమంది బాధపడితే ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మీరు చేసింది ఏంటి? ఇప్పుడు అక్కడ మళ్ళీ కిడ్నీ వ్యాధులతో జనాలు బాధపడే పరిస్థితి వచ్చింది, మీరేం చేస్తున్నారు దానికోసం? ప్రజలకు, రైతులకు, విద్యార్థులకు ఆదుకునే పని పెట్టేసి పేదల ప్రయోజనాల కోసం ప్రభుత్వాలు పనిచేయాలి. మీ ఆలోచన ఏంటి? మీ విధానం ఏంటి? ప్రభుత్వం అంటే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలా మార్చేశారు అని చెప్పి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు అయితే చాలా వ్యాలిడ్ కామెంట్స్ అండి. ఎవరికైనా అర్థమవుతుంది. 58,000 ఎకరాలు అమరావతిలో పెట్టుకొని మళ్ళీ 44,000 ఎకరాలు తీసుకుంటారా? ఇప్పటికి 31,000 కోట్లు అప్పు చేశారట, ఇంకొక ఎన్ని వేల కోట్లు అప్పు చేస్తారు? అసలు ఏం చేయాలి రాష్ట్రాన్ని? వేరే మిగతా ఎక్కడ ఇంకేం డెవలప్మెంట్ వద్దా? వేరే వేటి గురించి ఏమి మాట్లాడాల్సిన అవసరం లేదా? ఇంత అన్యాయం ఏంటబ్బా, నా తెలియక అడుగుతాను. చాలా దారుణం. అసలు ఆ మద్దతు ఇచ్చే జనాల వాళ్ళ వాళ్ళ బ్రెయిన్లు తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టాలరా బాబు. అంటే ఎంత బానిసత్వం ఉందో స్టడీ చేయాలి. అటువంటి బానిసత్వం భవిష్యత్తు తరాలకు రాకుండా ఉండాలంటే, అవును, లేకపోతే అక్కడ 33,000 ఎకరాలు ఎక్కువ, 58,000 ఎకరాలు ఉందంటే అమరావతి మొత్తం కలిపి అదే ఎక్కువ అంటే మరో 44,000 కోట్లు తీసుకుంటారంటే దాని మీద భజన చేస్తూ ఉన్నారు. ఎలాంటి మనుషుల మధ్య ఉన్నాం రా బాబు మనం నిజంగా. ఇక్కడ ఓ పొంగిపోతుంది డబ్బులు ఇవ్వని ఆంధ్రప్రదేశ్ దగ్గర, ఏం ప్రయోజనం? ఏం చేద్దాం? హైపర్ లూప్ మీద డిపిఆర్ తయారు చేయాలా? ఏంది మాస్టరు, ఏంటివి ఇవన్నీ?